జరగనున్నటువంటి స్థానిక ఎన్నికలలో ఒకసారి ఆలోచన చేసి మీరందరూ కూడా అవకాశం ఇస్తారని చెప్పేసి అని మా కుటుంబం కూడా అన్ని రకాలుగా ఆలోచన చేసుకొని మా కుటుంబం ఎప్పుడు కూడా మన గ్రామానికి అండగా ఉంటుందని చెప్పేసి అని మేము ఖచ్చితంగా కావాల్సినటువంటి సేవా కార్యక్రమాల్లో మేము చేసేటటువంటి సేవా కార్యక్రమాల్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా నా కొడుకు అయితేంది, నా కూతురు అయితేంది, నా భార్య అయితేంది, అందరూ కూడా పూర్తిగా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నువ్వు చేసే కార్యక్రమాలు చాలా మంచిగా ఉన్నాయి, ఖచ్చితంగా నే నా ఊపిరి ఉన్నంత వరకు నేను ప్రజల కోసమే ఉంటా అని చెప్పి అంటే మా ఊపిరి ఉన్నంత వరకు మేము కూడా ప్రజల కోసమే ఉంటాం. మన తిరుమలగిరి గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి మేము కూడా మా వంతు మేము సహకరిస్తామని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. సహకరిస్తూనే ఉన్నాం, సహకరిస్తాం ఖచ్చితంగా. ఏది ఏమైనా కావచ్చు, మా తిరుమలగిరి గ్రామ ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పేసి అని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నాం. దీంట్లో భాగంగా మనందరం సమిష్టిగా అందరం ఆలోచన చేసి కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా నేను మీ ముందుకు వస్తున్నా. దయచేసి ఒక్కసారి ఆలోచన చేసి మార్పు కోరుకొని మీరు ఒక్కసారి అవకాశం ఇస్తారని చెప్పేసి అని మనసారా వేడుకుంటా ఉన్నాను.
ఓకేనా?
మంచి.